నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మీరు ఏదైనా కానీ అర్జీ రూపంలో ఇవ్వండి. అది కమిషనర్ ఏమన్నాడు? నాకు అర్జీ ఇవ్వండి అన్నాడు. అర్జీ ఇవ్వండి, రాయండి.
సమస్య పరిష్కారం కావాలా?
నువ్వు ఏం అడుగుతాడవో అవన్నీ రాసి మరి రాసి మా ఓరల్గా ఏది ఉండకూడదమ్మా, ఏదన్నా రిటర్న్ గా ఉండాలి.
న్యాయంగా రూల్ పద్ధతి ప్రకారం పోవడం లేదు. అడ్డం రూల్స్ మాదే చెల్లాలా, మేమే కావాలా.
మాట్లాడుకుంటాము అంటే
మేము నాలుగు వందల మంది, ఇది రెండోసారి నాలుగు వందల మంది కూర్చోబెట్టాలంటే రెండోసారి ఇది.
కాదు.
మాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు.
పది మంది పిలుచుకొని మాట్లాడుకుంటామంటే మేము ఒప్పుకోము.
ప్రెజెంట్ ఆర్పీ లేరు సార్. పక్కన ఆర్పీ సంవత్సరంన్నర నుంచి ఇన్ఛార్జ్గా ఉంటూ ప్రతి పని కూడా ఇప్పటి వరకు ప్రతిదీ మేము చేసుకుంటూనే సర్వే వచ్చింది మనకి గవర్నమెంట్ చేసిస్తామన్నా కూడా వాళ్ళకి ఇవ్వకుండా అసలు సంఘంలోనే లేని సభ్యురాల్ని తీసుకొని వచ్చి వాళ్ళు యాక్టివ్ మెంబర్ అనే పేరుతో తీసుకొని వచ్చి వాళ్ళు సర్వేలు చేయాలని చూస్తున్నారు. మేడం వాళ్ళు కూడా వాళ్ళకల్లే సపోర్ట్ ఇస్తున్నారు సార్. సంఘ సభ్యులు ఏమంటున్నారంటే మాకు కొత్త వాళ్ళు వద్దు, అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, రేపు పొద్దున ఏదైనా జరిగితే నష్టపోయేది మేము, మాకు పాత వాళ్ళే కావాలి,
బ్యాంకు అవసరం అయితే నేను సైన్ చేయనంటుంది.
పాత వాళ్ళే కావాలని సంఘ సభ్యులు చెప్తున్నా. మేము సంఘ సభ్యులు కాదు, మేము మేము చెప్పినట్టు మీరు వినాలి. మీరు వినకపోతే మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్స్ కానీ బ్యాంకు లోన్లు కానీ మేము ఏది మీకు సపోర్ట్ ఇవ్వము అని సీఓలు, టీపీఆర్ఓలు సంఘ సభ్యులని బెదిరిస్తున్నారు సార్. దానికి సంబంధించి ఆర్పీ ఎన్నిక కూడా ఆల్రెడీ మేము ఆరు నెలల ఆరు నెలల కిందటే సీఓలు, టీపీఆర్పీఓలు సంఘ సభ్యులతో మాట్లాడుతున్నారు. ఆ విధంగా
సంఘ సభ్యులతోనే
ఓపీలను కూడా ఓపీలు కూడా మాట్లాడినారు. ఓపీలు కూడా అదే
ఒకటిన్నర సంవత్సరం నుంచి
ఇప్పుడు ఆల్రెడీ ఆరు నెలల కిందటము ఆర్పీ ఎన్నిక జరిగింది సార్.
ఏ వన్ లో ఉందేమో రమ్మను నాది.
ఎందుకు సార్ మాకు ఒక్కసారి తెలియజేసి
ఆరు నెలల క్రితము
రూపాయి ఏమైనా ఫాల్ట్ ఉంటే రమ్మను.
ఆరు నెలల క్రితము సంఘ సభ్యులందరూ కూడా ఆర్పీ లేదనే ఉద్దేశంతో సంఘ సభ్యులందరూ కలిసి ఒక ఆర్పీని ఎన్నుకోవడం కూడా జరిగింది. అంతా సంఘ సభ్యుల నిర్ణయం ప్రకారము గవర్నమెంట్ మెప్మా ఏదైతే రూల్స్ పెట్టిందో అదే రూల్స్ ప్రకారము ఆర్పీని కూడా ఎన్నుకున్నాం. కాకపోతే ఆ ఆర్పీని వీళ్ళు పైనికి రానివ్వకుండా పేపర్లు కూడా మేము తీర్మానం చేసుకొని
పేపర్లు కూడా
ఏం పేరు ఆమె పేరు?
తీసుకొని వస్తే పద్మావతి ఆమెని ఒప్పుకోలేదు.
ఎవరిని ఎన్నుకున్నారు?
మేము మేము ఇప్పుడు లాగిన్ లేదు, మేము చేయడానికి లేదు, మీరు చేస్తున్నారు కదా. తీర్మానం చేసేటప్పుడు కూడా సీఓలు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు సార్. రమ్మంటే కూడా మేము రాలేము, మీరు ఏం నిర్ణయాలు తీసుకుంటారో తీసుకోండి, తీర్మానం తెచ్చియండి అన్నారు.
రాలేదు ఆ రోజు కూడా
తీర్మానం ఇవ్వడానికి వస్తే కూడా ఓబీలో తీర్మానం తీసుకోలేదు.
తీసుకోలే.
అప్పటి నుంచి కూడా పక్కన ఏదైతే ఇన్ఛార్జ్
నేనే వచ్చిన ఇచ్చేకి కూడా
ఇప్పుడు ఎవరు నియమించినారమ్మా?
ఆర్పీకి ఇచ్చినారో పేర్లు వద్దు, తెలియదు సార్ మాకు.
ఎవరు నియమించినారు?
అసలు ఆ క్యాండిడేటే కూడా ఒక వ్యక్తిని నిర్ణయించారు.
ఎవరో ఒక వ్యక్తినే.
ఆ వ్యక్తి ఎవరో కూడా ముందుకు రావట్లేదు.
వీళ్ళ ముందరికి ఎవరి ముందరికి రావటం లేదు.
ఇంత గొడవ జరుగుతున్నా కూడా ఆ వ్యక్తిని ముందుకు తీసుకురావట్లేదు. వాళ్ళు ఎవరో సభ్యులకి చూపించట్లేదు.
మాకు పేరే తెలియదు.
సభ్యులు ఎవరో వాళ్ళు ముందుకు రమ్మంటే అవన్నీ మీకు అనవసరము, మేము పెట్టి మేము చేయిస్తున్నాము అని రూల్ ప్రకారం మేము అడుగుతుంటే మీకు సంబంధం లేదు, సభ్యులు అడగకూడదు అన్నట్టు చెప్తున్నారు సార్.
మీరు మాట్లాడకూడదు అసలుకి. సభ్యుల సంబంధంలో మేము చెప్పినట్టు ఇన్నల్లా అంటున్నారు.
అవసరమైతే దిగిపో
మేమైతే ఏం తినుకుంటాం సార్ మేము? నీకు అవసరమైతే దిగిపో అంటుంది. మేము ఇన్కోము.
సంఘ సభ్యులకి వాళ్ళు వచ్చి ఎటువంటి సీఓలు వచ్చి సమాధానం చెప్పి మీరు అర్జీ రాసింది మేము చూసుకుంటాం అంటున్నారు. కానీ వీళ్ళు అడిగే ప్రశ్నలకు కానీ దేనికి కూడా సమాధానం ఇవ్వడం
ఏం సమాధానం జవాబు ఇవ్వలేదు.
పాల వడ్డీ రానికుంటా చేస్తాము
లేదు.
ఇప్పుడు ఆర్పీకి సంబంధించిన పరిధిలో ఎవరు చేస్తున్నారు సర్వే ఇప్పుడు?
మేము, డబ్బులు సైన్ చేయము.
వేరే వారిని ఎన్నిక చేసుకుంటే వాళ్ళకి ఆప్షన్ ఇవ్వమని అడుగుతున్నాం.
ఇరవై నాలుగేళ్లలో పెట్టినా నేను ఈ రోజు వరకు ఇన్ఛార్జ్ గారు మేడం వాళ్ళు చెప్పినారు చేయమని, చేస్తాను నేను.
రూల్ అదే సార్, కాదంటున్నారు. ఇప్పుడు ఆర్పీ ఎన్నిక అనేది
కావాల కదా, రూల్స్ ఉంది కదా.
లేదంట సార్. వాళ్ళు ఏమంటున్నారు, మేము పిల్లంపించుకుంటాము, మేము పది మందితో మాట్లాడుకుంటాము.
లేదంట, ఒప్పుకోరంట. సంఘ సభ్యుల నిర్ణయంతో సంఘ సభ్యుల నిర్ణయంతో సంబంధం లేదు అంటున్నారు.
మేడం అనింది నిన్న, సీఎం మేడం అనింది, సీఎం మేడం అనింది.
కదా లోపలే తీర్మానం కూడా చేశాం సార్. C O madam.
బాబా పిలిచిన వాళ్ళు బయటకు వస్తున్నారు.
రావాలని ఇంటికి రావాలని కిందికి.
మాకైతే మేమే ఉండాలనే అభిమానం కూడా లేదు మాకు. వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎవరినన్నా ఎన్నుకోవాలి.
సార్ సార్ రెండు గంగిరెడ్డి.
మాట్లాడండి అమ్మా, ఎవరు మాట్లాడరా? సార్ మిషన్ చేయలేదు కదా, ఊరికి పేపర్ ఇస్తారు.
మేమే కావాలని కూడా మాకు అభ్యంతరం లేదు. ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళనే పెట్టాలి. ఇప్పుడు ఆడ వాళ్ళు ఏమి ఎన్నుకున్నారో అదే రాస్తారు. మాకైతే అభ్యంతరం మాకు
ఓ మా ముందు పోండి.
ముఖ్యంగా ఈరోజు వనితా సమాఖ్యకు సంబంధించి ఈ మా మా రావడం జరిగింది మహిళా సంఘ సభ్యులు. ఏమంటే మనకి ప్రభుత్వం ద్వారా ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ చేయమని ఒక గత ఎనిమిదో తారీఖు నుంచి ప్రతి ఒక్క ఆర్పీ కూడా చేస్తున్నారు. మాకు ఇరవై తొమ్మిది సమాఖ్యలు ఉన్నాయి. ఇరవై తొమ్మిదిలో కూడా ఇరవై ఎనిమిది జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిదో యొక్క ఈ వనితా సమాఖ్యకి ఆర్పీ లేరు. గత రెండు సంవత్సరాల నుంచి ఇన్ఛార్జ్ ఆర్పీగా వర్క్ చేస్తున్నారు. అక్కడ మనకి హెడ్ ఆఫీస్ నుంచి కానీ పీడీ ఆదేశాల ప్రకారము ఒక యాక్టివ్ మెంబర్ని ప్రస్తుతానికి తీసుకొని ఆ సర్వే పదహైదు రోజుల లోపల కంప్లీట్ చేయాలనే టార్గెట్ ఇవ్వడం జరిగింది. దానికోసం సిఓ గారు నిన్న రోజు మీటింగ్ వెళ్ళి ఆ ప్రాసెస్ చేసేదానికి పోయినారు. అక్కడ వాళ్ళు మాకు కొద్దిగా డిస్టర్బెన్స్ చేసి తర్వాత చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు పంపడం జరిగింది. అదేవిధంగానే మేము ఈ విషయాలు అయితే ఏవైతే అడుగుతున్నారో వాళ్ళు మేము పీడీ గారికి విషయాలు తెలియజేసి ఆ పీడీ వచ్చిన తర్వాత ఆ సమాఖ్యకి ఏదో విధంగా మీటింగ్ పెట్టి కండక్ట్ చేసి రెగ్యులర్గా ఆర్పీని సెలెక్ట్ చేసుకొని ఆ సర్వే కంప్లీట్ చేస్తాము. అందులోపల మేము పదిహేను రోజుల లోపల సర్వే చేయలేకపోతే వాళ్ళ సంఘ సభ్యులు నష్టపోతారు కాబట్టి మా సిఓ గారు ఒక యాక్టివ్ మెంబర్ని సపోర్ట్ చేసుకున్నారనే ఉద్దేశంతో పోయినాము. అక్కడ సపోర్టింగ్గా ఎవరు తీసుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఇది సంఘ సభ్యులు తెలియజేసి సర్వే కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇక్కడ ఎక్కడ కొత్త ఆర్మీని ఎవరు నియమించలేదు. తాత్కాలికంగా సమాఖ్యలో ఉండే సంఘ సభ్యులు నష్టపోకుండా ఉండేదానికోసం సీఓ గారు వెళ్ళి అక్కడ సర్వే చేయడం జరుగుతుంది. అంతప్ప దీంట్లో ఎలాంటి అలిగేషన్స్ ఏం లేదు, ఇంకోటి ఇంకేం లేదు. సో ప్రజలు నష్టపోకూడదు, సంఘ సభ్యులు నష్టపోకూడదు అని చెప్పిన ఉద్దేశంతో సీఓ గారు వెళ్ళి అక్కడ పనిచేయడం జరిగింది.
బెదిరింపు ఇప్పుడు సిఓ గారు బెదిరింపులకు పాల్పడుతున్నారు అని చెప్తున్నారు వాళ్ళు.
ఎక్కడా కూడా సీఓ గారు అయితే ఎలాంటి అలాంటి బెదిరింపు పాల్పడలేదు. ఎందుకు ప్రజలు వాళ్ళకు తెలియక వాళ్ళకు కొద్దిగా ఆవేశంగా మాట్లాడేది అంతేగాని సీఓ ఎప్పుడు అలాంటి ఉద్యోగంలో చేసేటప్పుడు అలాంటి మాటలు అయితే ఎప్పుడు రా రానించము. మేము ఉద్యోగం చేస్తున్నాం అంతవరకు ప్రజలు నష్టపోకుండా ఆ సమాఖ్య డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతోనే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మా సీఓ గారు పనిచేయడం జరిగింది.
మీరేం చెప్తారమ్మా ఈ విషయం మీద?
ఎలాంటి బెదిరించి మాట్లాడడం జరిగింది.
మామూలుగా అయితే ఇప్పుడు ఎస్ఎల్ఎఫ్కి ఒక్కొక్క ఎస్ఎల్ఎఫ్కి ఒక్కొక్క యాక్టివ్ మెంబర్ గానీ, అక్కడ పనిచేసే ఆర్పీ గానీ, వాళ్ళని వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ యాడ్ చేసుకొని అందులో ఉన్న సమైక్యల్ని మన ఎస్హెచ్జి ప్రొఫైలింగ్లో ఆన్లైన్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఆర్పీ లేదు కాబట్టి నేను సిఓ నా కిందకు వస్తుంది కాబట్టి నేను నిన్న వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సంఘ సభ్యులు ఆల్రెడీ కూర్చున్నారు. కూర్చొని చేస్తున్నప్పుడు నేను ఒక యాక్టివ్ మెంబర్ని, అంటే నాతో పాటు నాకు మొత్తం నాలుగు వందల సంఘాలు పైన ఉన్నాయి, అవన్నీ చూసుకోవడానికి కాదు కాబట్టి ఒక యాక్టివ్ మెంబర్ని అక్కడ పెట్టి చేయించాలనుకున్నాను. సో అదే అదే ఈ అంతవరకు.